ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వైసీపీకి మరో భారీ షాక్ అయితే తగిలింది. వాలంటీర్లను పూర్తిగా విధుల నుండి తొలగిస్తూ ఈసీ సంచలన ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా వాలంటీర్లకు సంబంధించి మరికొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఈసీ అయితే కనుక పెట్టడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వాలంటీర్లకు ఈసీ చెక్ అయితే పెట్టిందని చెప్తున్నారు. వివరాలు చూస్తే వాలంటీర్లు ఎన్నికల ప్రక్రియలో పాల్గొనడం, వారికి నిధుల పంపిణీపై కేంద్ర ఎన్నికల సంఘం అయితే ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే రీసెంట్గా ఇక ఏపీలో పెన్షన్ పంపిణీ అయితే చేయాల్సి ఉంది. వాలంటీర్లకు ప్రత్యేక పత్రాలు ఇచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేయాలని అనుకున్నారు. అయితే ఇప్పుడు వాలంటీర్లకు ఈసీ చెక్ పెట్టింది. వాలంటీర్లకు నిధుల పంపిణీపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ వేసిన పిటిషన్పై ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను దృష్టిలో పెట్టుకుని ఎన్నికల కమిషన్ ఈ నిర్ణయం తీసుకుంది. సంక్షేమ పథకాలకు చెందిన నగదు పంపిణీ నుంచి వాలంటీర్లను నిషేధిస్తున్నట్లు ఆదేశాల్లో ఎన్నికల సంఘం పేర్కొంది. వాలంటీర్లకు ఇచ్చిన మొబైల్ ఫోన్లు, ట్యాబ్లు ఇవన్నీ కూడా అంటే ఇంకా బయోమెట్రిక్ ఈ డివైజులు అన్నీ కూడా జిల్లా ఎన్నికల అధికారి వద్ద డిపాజిట్ చేయాలని సూచించింది. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నంత వరకు యంత్రాలు డిపాజిట్లో ఉండాలని కమిషన్ ఆదేశించింది. ఏపీ ప్రభుత్వం రెగ్యులర్ ఉద్యోగుల ద్వారా సంక్షేమ పథకాల నిధులు పంపిణీకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని ఎన్నికల సంఘం అయితే సూచించింది. ఇక్కడ చూస్తున్నారు కదా, వాలంటీర్ల విధులపై ఆంక్షలు. కేంద్ర ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం తీసుకుంది. సంక్షేమ పథకాలకు వాలంటీర్లతో డబ్బులు పంపిణీ చేయొద్దని ఆదేశించింది. ఎన్నికల కోడ్ ముగిసే వరకు కూడా వాలంటీర్లకు ఇచ్చిన ఫోన్లు, డివైస్ పరికరాలు అన్నీ కూడా స్వాధీనం చేసుకోవాలని చూసింది. ఇంకా పెన్షన్ పంపిణీ, ఇంకా మిగిలిన అమౌంట్లు ఏమైనా ఇవ్వాలన్నా, వేరే వేరే పథకాలు ఏమైనా ఉన్నా ఆ సంక్షేమ పథకాలు అన్నింటికి కూడా ప్రభుత్వ ఉద్యోగులు లేదా వేరే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేసుకోవాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది.